స్టేట్లో ఎక్కడా లేని సమస్య తీసుకోవడం సార్. విచిత్ర స్టేట్లోనే పెద్ద మండలం స్టేట్లో ఇది భూ సమస్యలు ఎక్కువ ఉన్నాయి.
సాయి.
అందరికి వచ్చాయి ఏమన్నా ఎవరికి మళ్ళీ మళ్ళీ నాయనకు అందరికీ వాళ్ళకు కూడా అంతే వైట్ పేపర్.
సార్ చుక్కల భూముల పైన ఇది దీర్ఘకాలికంగా సమస్య సార్. మాకు స్టేట్లోనే ఎక్కడా లేదు ఇక్కడ సమస్య
మొత్తం వచ్చే ప్రతి అప్లికేషన్ని క్లియర్ చేసి అంటే వీళ్ళకి కొద్దిగా చాలా మందికి అవగాహన ఉంది.
లేదు సార్. అది
చుక్కల భూమి రైతులు ఎప్పటికప్పుడు అప్లై చేసుకుంటున్నారు.
అవును సార్.
చేసుకున్న వాళ్ళకనే మనం క్లియర్ చేసేస్తున్నాం. రైతులు కొద్దిగా అవగాహన లేకుండా అప్లై చేయలేదు. మేమే సుమోటోగా తీసుకుంటాం.
ఇది కాదు సార్ సమస్య. 1954 ముందుండే పాతపట్ట భూములన్నీ 2018 నుంచి ఎటువంటి షరతులు లేకుండా రిజిస్ట్రేషన్ అయినాయి. రైతులు స్వేచ్ఛగా చేసుకున్నారు.
అవును అవును, డాటెడ్ ల్యాండ్ ఇప్పుడు
2018 నుంచి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు దాన్ని డాటెడ్ ల్యాండ్గా పెట్టారు. ఇప్పుడు మాకు ఎన్ఓసి సంబంధం లేకుండా ఎటువంటి నిబంధన లేకుండా అప్పుడు మాత్రం రిజిస్ట్రేషన్ చేయరు సార్.
ఇప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది, క్లియర్ చేసి పెడతాము. ఎవరున్నా అప్లై చేసుకోమని చెప్పండి. ఇప్పుడు వచ్చిన దాంట్లో కూడా చాలా వరకు అవే ఉన్నాయి.
అవును సార్.
సో వాళ్ళు ఇమ్మీడియట్గా అప్లై చేయమని చెప్పండి. వన్ వీక్లోనే రిపోర్ట్ వస్తుంది.
అంటే అప్లికెంట్తో సంబంధం లేకుండా సార్. గతంలో ఎట్లా జరిగిన అప్పుడు అప్లికేషన్ ఏం లేదు, అప్లై చేసేది ఏం లేదు. మామూలుగా 2018 ముందు ఉండే అప్పుడు 1954 ముందు ఉండే పాత పట్టాలన్నీ 2018 సంవత్సరానికి ముందు ఎటువంటి షరతు లేకుండా అయినాయి. అప్లై చేసుకోవాల్సిన పని లేదు, ఎన్ఓసి సంబంధం లేదు. అదే విధంగా ఇప్పుడు కూడా చేయండి అని చెప్పి రైతులు ఎంతో జనం ఇబ్బంది పడుతున్నారు sir.
ఒకసారి సార్తో మాట్లాడతాం, Clear చేస్తాను.
More than people, more than farmer suffering to this sir problem sir. Please solve this problem sir.
ఆఫీస్లో పెట్టి ఒకసారి క్లియర్ చేస్తాం.
Okay sir. Second thing sir, ఇంకోటి ఇక్కడ గత వైసీపీ గవర్నమెంట్లో ఊరికి ముదుగు కిలోమీటర్ దూరంలో, మండల కేంద్రం నుంచి కిలోమీటర్ దూరంలోనే కోట్ల విలువ చేసే భూములు అక్రమంగా పట్టాలు ఇచ్చారు సార్. ఆ సర్వే నెంబర్ కూడా మెయింటైన్ చేశాము. దానిపైన కూడా మేము కంప్లైంట్ చేసాము ఇక్కడ ఎంఆర్ఓ గారికి, పిఆర్ఓ గారికి. ఊరినే చూస్తారు, పట్టించుకోవడం లేదు సార్.
దీని కమిటీ వేసినాం కదా,
దాన్ని రద్దు చేసి ఇళ్ల పట్టాలు ఇవ్వండి పేదలకు.
ఆల్రెడీ ఒక 2 ఇష్యూస్ మా దృష్టికి వచ్చాయి.
అవును సార్.
వాటి మీద ఆల్రెడీ కమిటీ కూడా వేసాము. కమిటీ వేసి నివేదిక కూడా ఇచ్చింది, దాని మీద యాక్షన్ తీసుకుంటాము. ఇది ఫ్రెష్గా ఉంది.
ఇప్పుడు 3 సర్వే నెంబర్లు ఇచ్చాం సార్ ప్రస్తుతానికి. ఈ ఊరికి దగ్గరగా ఉన్నాయి.
ఒకసారి దీని మీద కూడా మళ్ళీ ఒక కమిటీ వేస్తాం,
అవి తీసుకొని ప్రభుత్వ అవసరం ఇక్కడ శ్మశాన వాటికి లేదు, పేదలకు ఇళ్ల పట్టాలు లేదు. పేదలకు ఇళ్ల పట్టాలు కావాలంటే 4 కిలోమీటర్ దూరంలో ఇస్తారు. అదే వైసీపీ గవర్నమెంట్లో వాళ్ళకు నాయకులకు ఊరికి అర్ధ కిలోమీటర్ దూరంలో పట్టాలు ఇస్తారు. ఇక్కడ ఇదే కట్టాం సార్.
వెరిఫై చేస్తాం.
శ్మశాన వాటికి లేదు. ఈరోజు హిందువులు పుడుచుకునే స్థలాలు లేవు. ఆ పరిస్థితిలో ఈ స్థలాలు లేవు. కానీ వాళ్ళకి మాత్రం నాయకులకు మాత్రం ఇస్తారు, పేదలకు మాత్రం 4 కిలోమీటర్లు ఇస్తారు.
వెరిఫై చేస్తాను నేను తప్పకుండా తప్పకుండా. ఈ 2 పాయింట్లు, మూడో పాయింట్
థర్డ్ సార్, ఇది మాకు కూటమి ప్రభుత్వం వచ్చినాక ఇక్కడ మండలంలో తహసీల్దార్, రెగ్యులర్ తహసీల్దార్ లేరు.
ఈ విషయం ఆల్రెడీ సార్ దృష్టిలో ఉంది. సార్ దృష్టిలో పెడతాను.
పెద్ద మండలం సార్ ఇది. ఇట్లా చోటే రెగ్యులర్ తహసీల్దార్ లేకపోతే.
మండలం పెద్దది, స్టాఫ్ కూడా తక్కువ ఉన్నారు.
అవును సార్.
దీనికి ఒక ఆర్ఐని, పీడీని, తహసీల్దార్ని ఇమీడియట్గా పట్టాదారు
చంద్ర పక్క ఇంటికాడ.
సార్
ఇక్కడ ఇంకోటి సార్, ర్యాంకర్ సార్. గతంలో నేను when I was reporter sir, madam గారు ఉన్నప్పుడు ఆ మేడం గారు చాలా బాగా చేశారు.
అధికారం ఉన్నట్టుంటాడు.
మాకు ఇలాంటి అధికారిని మళ్ళీ మాకు ముదిగు మండలానికి రావాలి సార్.
ఏమ్మా వస్తారా?
ఫస్ట్ మేడం మేము చూసాము అప్పట్లో, ఎందుకంటే ఆ మేడం గారు ఉన్నప్పుడు నేను రిపోర్టర్ సార్ ఇక్కడ.
మీకు కూడా చేద్దాంలేమ్మా. ఓకే,
ఆ మేడం చాలా వర్క్ చేశారు, చాలా జెన్యూన్, టోటల్గా better than before officers madam. అలాంటి ఆఫీసర్ మాకు కావాలి సార్ ముదిగు మండలానికి.
తప్పకుండా తప్పకుండా.
మేడం లాంటి ఆఫీసర్లు మాకు కావాలి, ర్యాంకరే కావాలి సార్.
యంగ్స్టర్నే, ఫ్రెష్ ఆఫీసర్నే వేయడానికి ప్రయత్నం చేస్తాం.
అదే మరి
ర్యాంకర్ కాదు, డైరెక్ట్ ఆఫీసర్, డైరెక్ట్ పీటీటీని వేస్తాము.
అదే రైట్ సార్. మాకు ఇట్లా మేడం ఇట్లా వాళ్ళని బాగా సెర్చ్ చేసి ఎక్కడున్నా కూడా ఇట్లా మేడం మాకేంటి సార్.
ఆ ప్రయత్నంలోనే ఉన్నాం. తప్పకుండా త్వరలో చేస్తాం.
ఇది మేజర్ ఇష్యూ, పెద్ద మండలము, సమస్యలు చాలా ఉన్నాయి. ఇంకోటి సార్, అదే సార్ మాకు అదొక పెద్ద సంతోషకరమైన విషయం ఈ రోజు గ్రీవెన్స్ పెట్టడము.
నేను ఇక్కడికి రావడానికి కారణం కూడా ఇష్యూ ఇది. మండలం పెద్ద మండలం కాబట్టి, మండలం పెద్ద మండలం కాబట్టి ఇష్యూస్ అన్నీ వచ్చే ప్రతిదీ కూడా నేనే పర్సనల్ వెరిఫై చేసి ఫాలోఅప్ చేసి క్లియర్ చేస్తాను.
అవునవును సార్. ఇంకోటి సార్, ఇప్పుడు బాగా స్పందించలేదు, ఏదో ఒకటి వాళ్ళకు పెడుతున్నారు నిబంధనలు అది ఇది అని చెప్పి ఇవ్వడం లేదు. దానికి తోడు ఎంఆర్ఓ గారు లేరు. దానికి చాలా జనము అగ్రిమెంట్లు ఉన్నాయి సార్.
త్వరలోనే రెగ్యులర్ తహసీల్దార్ని పోస్ట్ చేస్తాం.
చేసి పొజిషన్ సర్టిఫికేట్ల సమస్య కూడా లేకుండా చూడండి సార్.
ప్రాబ్లమ్స్ అన్ని కూడా సాల్వ్ చేస్తాం. తప్పకుండా
మాకు మెయిన్ సార్ ఇది 22 చుక్కల భూమి సమస్య, ఇది వెంటనే సాల్వ్ అయితే చేయండి సార్.
చేస్తాం.
ఇది కొన్ని వందల మంది రైతులు ఇబ్బంది పడుతున్నారు.
ఇప్పుడు కూడా అన్ని కూడా క్లియర్ చేస్తాను తప్పకుండా.
ఓకే సార్, ఈ సమస్య మాత్రం please try to solve this problem sir as early as possible.
ఒక నెల తిరగాలి సార్, ఒక మనిషి ఒక నెల 2 నెలలు.
Sir.